ప్రొడ్యూసర్ వంశీ అన్న హారిక గారు థ్యాంక్స్ లాట్ ఫర్ బ్యాక్ ఇన్ ద ఫిలిం యాజ్ మచ్ యాజ్ యూ సపోర్టెడ్ అస్ కళ్యాణ్ నీడెడ్ దట్ యునో సపోర్ట్ టు రియలీ మేక్ దిస్ ఫిల్మ్ కళ్యాణ్ గారు చెన్నైలో ఉన్నారట మిక్సింగ్ అని చెప్పారు ఐ డోంట్ నో వాట్ ఈస్ మిక్సింగ్ అండ్ ఫస్ట్లీ ఐ యాక్చువల్లీ మా ఈవెంట్లో ఎప్పుడు రాలేదు మా రీల్ ఫాదర్ మురళీధర్ గౌడ్ గారు థ్యాంక్స్ లాట్ సార్ సత్యం రాజేష్ అన్న నేను చిన్న ఉన్నప్పుడు ఎప్పుడో సత్యం రిలీజ్ అయింది నా దగ్గర ఇంకా సత్యం క్యాసెటెడ్ ఉందన్న థ్యాంక్స్ లాట్ అన్న థ్యాంక్స్ ఫర్ కమింగ్ ఆల్సో ఐ లవ్ టు థ్యాంక్ మిస్టర్ శామ్దత్ దత్ సార్ He's been uh, a real inspiration for me to be on the set. Shamdat, his kid Tashi was also on the set. We thoroughly enjoyed the shoot. Uh, Anthony, Andri Panna, my friend Mukesh. sorry, Karthikeya. Uh, we all had lots of fun on the set. Yeah. Mr. చాలా నర్వస్ ఉన్నాను అందు నుంచి నేను ఐమ్ బ్రేకింగ్ ద ఎంటైర్ థింగ్ ఇన్ పీసెస్ అండ్ ట్రైన్ టు టాక్ గెట్ టుగెదర్ రియలీ ఎక్సైటెడ్ ఫర్ ద ఫిల్మ్ అండ్ రియలీ హ్యాపీ దట్ మేమందరం ముగ్గురం నలుగురం కలిసి మళ్ళీ ఇంకో సినిమా చేసాము రామ్ సంగీత్ నితిన్ వి హ్యాడ్ సో మచ్ ఫన్ ఆన్ ద సెట్ ఆఫ్ ద సెట్ డ్యూరింగ్ ప్రమోషన్స్

యో మ్యాన్ యో యా మీ మ్యాడ్ సినిమాతోనే మొదలైంది ఇది లాస్ట్ టైమ్ కాకపోతే అప్పుడు కాలేజ్కి వచ్చాను ఇప్పుడు గోవాకి వస్తున్నాను అంతే తేడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్